అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము.
అందరికీ నమస్కారం. అల్లూరి సత్యనారాయణరాజు సాంస్కృతిక కేంద్రం ప్రజ్ఞా మీడియా సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ఇవాళ
ప్రజ్ఞా మీడియా యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారం. మా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్కారం.
శ్రోతలకు నమస్సుమాంజలు. ఇవాళ మనం సత్యం శంకరమంచి గారి అమరావతి కథల్లో ఒక కథ విందాం. పచ్చగడ్డి భగ్గుమంది కథ. రచన శంకరమంచి సత్యం, పఠనం చక్రావధానుల రెడ్డప్ప దవేజీ. పచ్చగడ్డి భగ్గుమంది కథ. సంధ్యవేళ పర్లవంజ వెనకాల ఖాళీ స్థలంలో పచ్చగడ్డి మూటలు ఒక్కొక్కటే వస్తున్నాయి. ఆడవాళ్ళు పొద్దుననగా పొలాలకు పోయి గట్ల మీద బీళ్ల పక్క పచ్చగడ్డి కోసుకుని అమ్మకానికి తీసుకొస్తున్నారు. వస్తూ వస్తూ దోవలో ఇళ్ల దగ్గర మూట దింపుకుని ఇంత మొహం కడుక్కుని ఇంత బొట్టు పెట్టుకుని ఆ ఖాళీ స్థలానికి చేరుకుంటున్నారు. వలయంగా పచ్చగడ్డి కుప్పలు, ఆ కుప్పల వెనకాల రంగురంగుల చీరలు కట్టుకుని రండి రండి అని పిలిచే కొమ్మలు. కొందరు పచ్చగడ్డి కొనడానికి వస్తారు, కొందరు ఆ పిలుపులు అందుకోవటానికి వస్తారు. ఓ అయ్యా ఇటు ఈ గడ్డి చూడయ్యా, లేత గడ్డి అయ్యా, గొడ్లకి ఇంకా తౌడెయ్యక్కర్లా, ఇలా కేకలు. నచ్చి ఆలస్యంగా వచ్చింది. గడ్డి కుప్పబోసి నుంచుందంతే. అందరిలా కేకలేదు. ఏదో ధరకి ఎవరో ఒకడు కొంటే మూట ఎత్తుకెళ్ళి వాళ్ళ దొడ్లో వేస్తుంది. లక్ష్మి రాకపోతే ఆ చోటుకి కళలేదు. చిలకాకు పచ్చ చీర కట్టుకుని నుదుట పెద్ద కుంకుమ బొట్టుతో వస్తూనే నవ్వుతూ అందరినీ పలకరిస్తుంది. వాళ్ళప్ప బుల్లిగాడు బడికెళ్తున్నాడంటే, ఓ లోకాల పిన్ని అయ్యకి సులువుగా ఉందా, ఓలబ్బో సీతాలు అప్పుడే పడట్లేస్తుంది, ఇలా అందరిలో కలిసిపోయేది. వయసులో ఉన్న లక్ష్మి మిలమిల్లాడే కళ్ళతో గలగలా నవ్వుతూ అందరినీ పలకరిస్తుంటే మగాళ్ళ కళ్ళన్నీ ఆ లక్ష్మి మీదే. కానీ లక్ష్మితో సరసాలాడాలంటే మాత్రం చాలా భయం. ఒకసారి పోలాయి లక్ష్మి దగ్గరికి వచ్చి గడ్డి బాగుందే అన్నాడు. తీసుకో బాబు అంది లక్ష్మి. ఎంత ధర? మామూలే కదా బాబు, ఓ రూపాయి ఇప్పించండి. రూపాయి అంటే నీ ధర ఐదు రూపాయలు ఇస్తా, తీసుకో బాబు, గడ్డి గొట్లకా మీకా అంది లక్ష్మి. ఆ మాటతో పోలాయి బిల్లబిట్టుగా పడిపోయి మొహం మడుచుకుని వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి లక్ష్మితో ఎవరు ఎక్సెక్కలాడరు.
అప్పుడే కొన్ని మూటలు బేరం కుదిరి వెళ్ళిపోతున్నాయి. లక్ష్మి మూటకు మాత్రం బేరం రాలేదు. గడ్డి పై పైకి కుప్పగా పోస్తూ నించుంది. ఈ రూపాయితో అర్ధ రూపాయి నూకలు కొని అర్ధ రూపాయి తండ్రి తాగుడికి ఇవ్వాలి. లక్ష్మి తండ్రికి పెళ్ళాం పోయిన తర్వాత కూతురే ఆధారం. కూతురి కంటే తాగుడు మరింత ముఖ్యం. క్రితం సంవత్సరం లక్ష్మి ఇంతసేపు నించునే పనే లేదు, ఆ మూట ఇంకోళ్ళు కొనే పనే లేదు, అది రాముల మూటే. లక్ష్మి ఆలోచనలు రాములు మామ మీదకి వెళ్ళాయి. అప్పట్లో రాములు పున్నయ్య గారింట్లో పాలేరుగా ఉండేవాడు. తను గడ్డి కోసుకోవడానికి పొలాలకు వెళ్తే అతగాడు గొడ్లను తోలుకుని పొలాల వైపు వచ్చేవాడు. గొడ్లను బీట్లో వదిలేసి తనను వెతుక్కుంటూ వచ్చి తనతో పాటు గడ్డి కోసి పెట్టేవాడు. పొద్దున్న నడినెత్తుకొచ్చాక తను తెచ్చుకున్న బువ్వ ఆ మూట విప్పి లచ్చికి పంచేవాడు. కుంటలో ఇద్దరు నీళ్లు తాగి మర్రి చెట్టు కింద ఊసులాడుకునేవాళ్ళు. సాయంత్రం లచ్చి గడ్డి మూట కట్టి తలకెత్తమంటే తమాషా చేసేవాడు. బరువు బరువని సగం ఎత్తి మూట వదిలేసేవాడు. లక్ష్మి ఒకటే నవ్వు. అలా ఐదారు సార్లు వదిలేసి మూట లక్ష్మి తలకెత్తి దగ్గరగా జరిగేవాడు. ఒంటికి ఒళ్ళంటుకునే వేళ మూతి బిగించి పో మామా అని గడ్డి మూటతోనే అవతలకు తోసేది. రాములు నవ్వుకుంటూ లక్ష్మి జడలాగేవాడు. రోజు ఇదే వరుస. డొంకల్లో నడుస్తూ కబుర్లు ఆడుకుంటూ ఊళ్ళోకి వచ్చేవారు. లక్ష్మి సరాసరి పీర్ల పంజా దగ్గరికి వస్తే రాములు కొట్టంలో గడ్డలను కట్టేసి గడ్డి మూటల దగ్గరికి వచ్చేవాడు. యజమాని చేత ఓ పావలా ఎక్కువ ఇప్పించి లక్ష్మి మూటనే కొనేవాడు. మామా, ఇందులో సగం గడ్డి నువ్వు కోసిందే కదా, నా నీ కట్ట నాకు ఇస్తున్నావా అని లక్ష్మి అంటే, నా బతుకే నీకు దారిపోస్తున్నాను కదే అనేవాడు రాములు. రాములు తన బతుకు లక్ష్మికి దారిపోయలేదు. పెద్దల్ని కాదనలేక కట్నం డబ్బని భ్రమిసి సీతాల మెళ్ళలో తాళి కట్టాడు. ఆనాటి నుంచి ఈనాటి దాకా రాములు లక్ష్మి మొహం చూడలేదు. పాలేరుతనం మానేసి గేదెను కొనుక్కుని పొలం అమ్ముకుంటున్నాడు. లక్ష్మి నాకంతే ప్రాప్తం అనుకుంది. మనసు కుదుర్చుకుని నవ్వుతూ బతుకుతోంది. లక్ష్మి తండ్రి కూతురికి సంబంధాలు వెతక్కపోగా లంచం తిని అరవై ఏళ్ల ముసలాడికి మూడో పెళ్ళంగా మనువు కుదిర్చాడు. రేప మాపో లగ్గానికి బయలుదేరిపోవాలి. లక్ష్మి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏం లక్ష్మి, మూట అమ్మలేదా అని అడిగాడు వెంకయ్య. లేదయ్యా అంది. నాకేసే రూపాయి పావలా ఇస్తానన్నాడు. మూట ఎత్తుకుని లక్ష్మి నడుస్తుంటే వెంకయ్య తన ఇంటికి కాక రాముని ఇంటికి దోవ తీశాడు. లక్ష్మి రాములు గుమ్మం ముందాగి, నీకు కాని వస్తువు నువ్వు ఎందుకు కొనుక్కున్నావయ్యా అంది. అది వెంకయ్యకి తెలిసిందో లేదో తెలియదు. గడ్డి దొడ్లో వేయించి రెండు రూపాయలు చేతిలో పెట్టాడు. అంతలో రాములు పెళ్ళాం సీతాలు వాకిట్లోకి వచ్చి లక్ష్మికి బొట్టు పెట్టి, నీకు పెళ్ళంటగా అంటూ రవికెల గుడ్డ పసుపు కుంకుమ చేతికిచ్చింది. లక్ష్మికి కళ్ళ నీళ్ళైపోయాయి. రాములు మావ ఉన్నాడా, దండం పెట్టి ఎడతానంది.
అని సీత లోపలికి వెళ్ళిందే కానీ అప్పటికే రాములు దొడ్లోంచి బయటికి వెళ్ళిపోయాడు. లక్ష్మి దిగాలుగా ఇంటికి వచ్చేసింది. లక్ష్మి తండ్రి తాగుడికి లక్ష్మి సంపాదన ఎంత అవసరం అనుకున్నాడో భగవంతుడు లక్ష్మిని ఆరు నెలల పుట్టింటికి రప్పించేశాడు. మళ్ళీ గడ్డి మూటతో సాయంత్రం పీర్ల పంజా వెనకాల స్థలంలో వచ్చి నుంచుంది లక్ష్మి. ఇప్పుడు ఆ లక్ష్మి ముఖంలో నవ్వు లేదయ్యా, ఇప్పుడు ఆ లక్ష్మి ముఖంలో బొట్టు లేదయ్యా. పచ్చగడ్డి భగ్గుమంది కథ. రచన సత్యం శంకరమంచి, పఠనం చక్రావధానుల రెడ్డప్ప దవేజీ.